నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. గత రెండు లోక్సభ ఎన్నికల్లో కూడా సొంతంగా బెంచ్ మార్క్ అంటే 272 దాటినటువంటి బీజేపీ ఈసారి ఎన్నికల్లో మాత్రం ఆ మార్కును అందుకోలేకపోయింది. 2014లో 282 సీట్లు సాధించినటువంటి బీజేపీ 2019లో రికార్డు స్థాయిలో 303 సీట్లు గెలుచుకున్నటువంటి పరిస్థితి ఉండింది. కానీ ఇవాళ 2024 ఎంపీ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో 240 సీట్లకే పరిమితమైంది బీజేపీ యొక్క సంఖ్య. అయితే గత ఎన్నికలతో పోలిస్తే 63 స్థానాలు ఇవాళ బీజేపీ ఎంపీలను కోల్పోయినటువంటి నేపథ్యం. సో ఇప్పుడు ఖచ్చితంగా లోక్సభ ఎన్నికల ప్రారంభం అయ్యాక 400 సీట్లు లక్ష్యం పెట్టుకుని అబ్కి బార్ 400 కీ బార్ పేరుతో పెద్ద ఎత్తున బీజేపీ నేతలు మోదీ పరివార్, మోదీ మోదీ అనే నినాదంతో కాషాయ నేతలందరూ కూడా కొంత ముందుకు కదిలారు. కనీసం 250 మార్కు కూడా అందుకోలేకపోయారు. రాజకీయ పండితులు అనేక విశ్లేషణలు ఇవాళ బీజేపీ బలం తగ్గుతున్నటువంటి వైనం పైన చెప్తున్నటువంటి నేపథ్యం. కానీ ఇవాళ 2014-19 ఎన్నికల్లో బీజేపీ మోదీ చరిష్మాతో కొంత విజయం సాధించినటువంటి నేపథ్యం. అయితే ఈసారి కూడా అదే ఆయుధంతో పాటుగా హిందుత్వ, అయోధ్య, రామాలయం అంశాలన్నింటినీ కూడా బలంగా తీసుకెళ్ళింది. వాస్తవానికి అయోధ్యలో రామ మందిరం అంశం తమను గట్టెక్కిస్తుంది అనేది ఇవాళ బీజేపీ నేతలు వాస్తవానికి బలంగా నమ్మారు. కానీ ఫలితాలు చూస్తే కొన్ని చోట్ల ఆ మంత్రం పనిచేసినా మెజారిటీ ప్రజలు హిందుత్వ ఎజెండా పైన పెదవి విరిచినట్టుగా స్పష్టంగా అర్థమవుతోంది. ఇవాళ బీజేపీ నేతలు కానీ ఆర్ఎస్ఎస్ కానీ రివ్యూ చేస్తున్నటువంటి సందర్భంగా షాకింగ్ ఫ్యాక్ట్స్ అన్ని కూడా వెలుగులోకి వస్తున్నాయి. అయితే లోక్సభ ఫలితాలను విశ్లేషిస్తే పూర్తిగా ఆసక్తికరమైనటువంటి అంశాలే వెలుగులోకి వస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. బీజేపీకి ఆయువు పట్టైనటువంటి పలు రాష్ట్రాలతో సీట్లు గణనీయంగా తగ్గడం ఆ పార్టీ పైన తీవ్రమైనటువంటి ప్రభావం చూపుతోంది. అందులో ముఖ్యంగా యూపీ కానీ, పశ్చిమ బెంగాల్ కానీ, గుజరాత్, రాజస్థాన్, కర్ణాటక, మహారాష్ట్ర, హర్యానాతో పాటుగా పంజాబ్లో అయితే ఏకంగా ఆ పార్టీ ఖాతాని తెరవనటువంటి పరిస్థితి. సో దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో బీజేపీ గణనీయంగా సీట్లు కోల్పోయింది. కేవలం సీట్లే కాదు, ఓట్ల శాతం కూడా భారీగానే ఇవాళ బీజేపీ పడిపోయినటువంటి పరిస్థితి. అంటే 139 స్థానాల్లో పార్టీ గతంతో పోలిస్తే 70% పైగానే మెజారిటీ తగ్గడం కొంత కొసమెరుపుగా చెప్పాలి. ఇందులో మోదీ కూడా ఉండటం కొసమెరుపు. అంటే మోదీ నియోజకవర్గంలో కూడా మెజారిటీ తగ్గినటువంటి పరిస్థితి. అంటే ప్రధాని గత ఎన్నికల్లో వారణాసిలో 4.5 లక్షల మెజారిటీ వస్తే ఈసారి కేవలం 1.5 లక్షలకే పరిమితమయ్యారు నరేంద్ర మోదీ. సో ఏది ఏమైనా ఈ ఫలితాలు మాత్రం ఖచ్చితంగా బీజేపీకి ఒక మేల్కొలుపు అనేది చాలా మంది విశ్లేషకులు భావిస్తున్నారు. సో ఇట్లాంటి సందర్భాల్లో కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ కొత్త ప్రభుత్వాలు కొలువుదీరినటువంటి పరిస్థితి. బోటాబోటీ మెజారిటీతో ఇవాళ ఎన్డీఏ సర్కార్ మోడీ 3.0 ప్రభుత్వాన్ని స్థాపించారు. కానీ లోక్సభ ఎన్నికల్లో బీజేపీ నేతృత్వంలో ఎన్డీఏ 293 స్థానాలు గెలుచుకుని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే 234 స్థానాలతో Congress నేతృత్వంలో ఇండియా కూటమి ప్రధాన ప్రతిపక్షంగా నిలిచింది ఇవాళ దేశంలో. సో ఇవాళ లోక్సభ ఎన్నికల్లో వివిధ వర్గాల నుంచి పార్టీలకు వచ్చినటువంటి ఓట్ల శాతాన్ని పరిశీలిస్తే దళితుల ఓట్ బ్యాంక్ కీలకంగా కనిపిస్తోంది. చాలా నియోజకవర్గాల్లో గెలుపోటములు నిర్ణయించే స్థాయిలో దళితులు ఉండటంతో ఈ ఎన్నికల్లో వారి ఓట్లు ఎవరికి ఎక్కువగా పడ్డాయన్నది ఇవాళ ఆసక్తికరంగా మారింది. అయితే ఏదైతే సిఎస్డిఎస్ సర్వే ప్రకారం పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ Congress పార్టీలకు దళితుల ఓట్ బ్యాంకు కొంత ఓట్ల శాతం తగ్గుముఖం పట్టింది అనేది వాళ్ళ సర్వే యొక్క అంచనా. అయితే వారి ఓట్లలో Congress 1% కోల్పోతే బీజేపీ ఏకంగా 3% ఓట్లను కోల్పోయింది. అయితే Congress కంటే కూడా Congress మిత్రపక్షాలుగా ఉన్నటువంటి దళితుల ఓట్లను 8% పెరిగింది. అంటే Congress కంటే కూడా మిత్రపక్షాలు దళితుల ఓట్లు గెయిన్ చేసుకునే బాగా. యూపీలో అయితే ఇండియా కూటమికి చెందినటువంటి సమాజ్వాదీ పార్టీ దళితుల ఓట్లతో అత్యధికంగా లాభపడింది అక్కడ ఎస్పీ. అయితే ప్రతిసారి బీఎస్పీ వెంటుండే దళితులు ఈసారి ఎస్పీని ఆదరించడంతో బీజేపీకి యూపీలో భారీ ఎదురుదెబ్బ తగిలినటువంటి పరిస్థితులు కనిపిస్తుంది. సో బీజేపీతో పాటుగా దాని మిత్రపక్షాలకు కూడా 2% మేర ఓట్ల శాతం తగ్గింది. మహారాష్ట్ర, యూపీ లాంటి చోట్ల కూడా బీజేపీకి ఆ వర్గాల ప్రజలు ఊహించినటువంటి దెబ్బ కొట్టారు. బీజేపీకి ఎన్నికల్లో 25%, ఆదివాసీ ఓట్లు 36% వచ్చాయి. యూపీలో 24% యాదవులు, 29% యాదవేతరులు బీజేపీకి ఓటేశారు. బీహార్లో 65% మంది దుష్యులు, పాసీలు, 58% ఇతర కులాల వారిని బీజేపీని ఆదరించారు. ఇక తమిళనాడులో కూడా 16% మంది దళితులు బీజేపీకి ఓటు వేశారు. దేశవ్యాప్తంగా అంటే 31% మంది బీజేపీకి, 36 మంది ఎన్డీఏకు ఓటు చేసినట్టుగా ఇప్పుడు మనకు అందుతున్నటువంటి డేటా ప్రకారం తెలుస్తుంది. కాగా దళిత మహిళల ఓట్లు బీజేపీకి 35%, Congress కు 32% వచ్చినటువంటి పరిస్థితి ఉంది. 49% మంది గిరిజనులు బీజేపీకి ఓటేస్తే 32% మాత్రమే Congress కి ఓటేసినటువంటి పరిస్థితి. సో ఇవాళ దళితుల ఓట్ బ్యాంక్ తోటి తీవ్రమైనటువంటి ప్రభావం బీజేపీ మీద పడింది. 3% ఓట్లు దళితుల నుంచి ఇవాళ బీజేపీ కోల్పోయినటువంటి నేపథ్యంలో ఈ అంచనాని, అంటే దళితుల ఓట్లు పడకపోతే అది కాస్త మైనారిటీ మీద ఇవాళ హిందుత్వ ఎజెండాను మరోసారి బీజేపీ తెర మీద తీసుకొస్తుంది. ఆర్ఎస్ఎస్ ఒకవైపు ఫలితాలను విశ్లేషిస్తూ ఆర్ఎస్ఎస్ ప్రతిపక్ష నేతలను కూడా శత్రువులుగా చూడొద్దు అంటూ కూడా బీజేపీకి హితబోధ చేస్తూ ఉంటే దాన్ని పక్కన పెట్టి ఇంకా కూడా ఇంకా మైనారిటీల పైన, ముస్లింల పైన వాళ్ళ ఓట్లతోటే మాకు దెబ్బ పడింది అనే దుష్ప్రచారం, విష ప్రచారం బీజేపీ చేస్తూనే ఉంది. అది ఇవాళ ఖచ్చితంగా హిందూ ఎజెండా ఎప్పుడైతే తెర మీదకి వచ్చారో తీసుకొచ్చిందో బీజేపీ, చాలామంది హిందువుల్లో కూడా ఒక రకమైన స్ప్లిట్ ఏర్పడింది. అది కాస్త ఇవాళ ఓవైపు మైనారిటీ ఓట్లు బీజేపీకి పోయాయి, హిందూ ఓట్లు వచ్చినటువంటి ఒక లైన్తో వచ్చినటువంటి స్ప్లిట్లో ఉన్నటువంటి భాగంగా దళిత ఓట్లు కూడా ఇవాళ బీజేపీ కోల్పోయినటువంటి పరిస్థితి. అది గ్రహించినటువంటి బీజేపీ పదే పదే ముస్లింల మీద, మైనారిటీల మీద అదే విషం చిమ్ముతూ ఇవాళ పూర్తి స్థాయిలో వాళ్ళ మీద ఒక రకంగా చెప్పాలంటే పడి ఏడుస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో మీరు కూడా బీజేపీకి ఎన్నికల ఫలితాలు విశ్లేషిస్తుంటే షాకింగ్ ఫ్యాక్ట్స్ అని మీరు భావిస్తున్నారా? ఏ ఏ వర్గాలు బీజేపీతో ఉన్నాయి, ఏ ఏ వర్గాలు ఇతర పార్టీలతో ఉన్నాయి? మీరు కూడా మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.